పెద్దపల్లి జిల్లా మంథని నియోజకవర్గం బుధవారం మంథని పట్టణంలోని రాజగృహాలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో BRS పార్టీ మంథని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్ మాట్లాడుతూ మంథని నియోజకవర్గంలో ఎమ్మెల్యే దుద్దిల్ల శ్రీధర్ బాబుకు ప్రజల్లో నమ్మకం, విశ్వాసం కోల్పోయినట్లు కనిపిస్తోందని, ఇదే విషయాన్ని తాము పదే పదే చెప్తున్నా ఎవరూ పట్టించుకోవడం లేదన్నారు. దుద్దిల్ల శ్రీధర్ బాబు పెద్ద మోసగాడు అని కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు అర్థం చేసుకోవడం లేదని ఆయన అన్నారు. ఇందుకు ఈసారి జరిగే సర్పంచ్ ఎన్నికల్లో అభ్యర్థుల ఎంపికే నిలువెత్తు నిదర్శనమన్నారు. మూడోసారి మంత్రిగా నలభై ఏండ్లుగా రాజకీయాల్లో ఉన్న కుటుంబం వాళ్ళు పెట్టిన క్యాండిడేట్లు గెలవట్లేదని నిర్ణయం అయి నమ్మినోళ్ల గొంతులు కోశాడని ఆయన అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ.
నమస్కారం. మంథని నియోజకవర్గంలో దుద్దిల్ల శ్రీధర్ గారు పూర్తిగా ప్రజల విశ్వాసాన్ని, ప్రజల ఉన్నటువంటి నమ్మకాన్ని కోల్పోయినట్టుగా మనకు స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. దుద్దిల్ల శ్రీధర్ గారి గురించి పదే పదే మేము చెప్పడం జరుగుతూ ఉన్నది. పెద్ద మోసగాడు, ఐసుగడ్డతో చంపేస్తాడు అని చెప్తే పెడచెవిన పెట్టినటువంటి ఈ సమాజం అర్థం చేసుకుంటలేదు. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు అర్థం చేసుకోకపోవడం నిజంగా ఇవాళ గద్ద తన పిల్లలు తానే చంపుకొని తింటది అన్నట్టు ఇవాళ స్పష్టమైపోయింది. మూడోసారి మంత్రిగా నలభై సంవత్సరాలుగా రాజకీయాలలో ఉన్నటువంటి కుటుంబం వాళ్ళు పెట్టినటువంటి క్యాండిడేట్లు గెలుస్తలేరు అనేది నిర్ణయం అయిపోయింది. మంత్రి అయిన అయిన తర్వాత మొదటి ర్యాలీలోనే పెద్ద పెద్ద గొప్ప గొప్ప శ్లోకాలు చదివినాడు. నమ్మించి గొంతు కోస్తాడని చెప్పినా అర్థం అవడం లేదు. పెద్ద మోసగాడు, వెంబడి తింపుకొని చంపేస్తూ ఉంటాడని, బయట వాళ్ళ ఫోన్లు ఎత్తుతాడు, కార్యకర్తల ఫోన్లు ఎత్తాడని ఇదివరకే చెప్పడం జరిగింది. ఎందుకంటే రాజకీయాలలోకి ప్రత్యక్షంగా తీసుకొచ్చి ఓనమాలు దిద్దించినటువంటి వ్యక్తులం కనుక ఆ నీతి ఏందో, ఆ వ్యవహార శైలి ఏందో మాకు స్పష్టంగా తెలుసు. దాదాపు నలభై సంవత్సరాలే మీరు వెళ్తున్నారు కదా, ఇంత మోసమా, ఇంత దగానా? కనుక ఇప్పటికైనా మంత్రి నియోజకవర్గ ప్రజలు అప్రమత్తం కావాలి. కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు ఇప్పటికి కూడా నేను వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నా, విజ్ఞప్తి చేస్తున్నా, అక్కడ ఉన్న వాళ్ళు కూడా మా వాళ్ళే.
మా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు ఎక్కువగా ఉన్నారు. అర్థం చేసుకోండి, ఇది మోసం కుటుంబం, దగా కుటుంబం. వీళ్ళ వీళ్ళ వీళ్ళు బయటి పార్టీల వాళ్ళతోటి మంచిగా ఉండడం, సొంత పార్టీ వాళ్ళని చంపడం, మోసం చేయడం, దగా చేయడం. నీ ముఖం ఒకవేళ చెల్లి ఉండి ఉంటే ఎందుకు పలిమల మా పార్టీ ప్రెసిడెంట్ తీసుకున్నావు? ఎందుకు మా పంతంగి లక్ష్మణ్ను తీసుకున్నావు? ఎందుకు కొండశ్రీను సర్పంచ్ చేసి బాబు మియా అనే ఒక మైనార్టీని గొంతు కోసినవు? ఎలా ఈ సమాజానికి మాకు చెప్పకపోయినా మంచిది, నీ కార్యకర్తల కన్నా చెప్పు జవాబు. నువ్వు పెద్ద పెద్ద సిపాయి మాటలు మాట్లాడి ఒక్కనే ఉంచుతాం, మేము ఉన్నోళ్ళే నిలబడాలి మాట్లాడు మాత్రం గొంతు పెద్దగా చించాలని వీనికి భయపడు. పెద్ద లుచ్చ లఫంగా నువ్వు, గొంతు చించంగానే గొప్పని కావు, నీతివంతుని కాదు నువ్వు. కనుక పని చేస్తే, నీతి చూపిస్తే గొప్పగా వర్ధిల్తారు. నీ రూపం చూసి నేను గొప్పోడు అనుకుంటున్నాను. మీ అయ్య మాజీ స్పీకర్ కనుక నేను గొప్పోడు అనుకుంటాడు. నువ్వేదో చదువుకొని రెండు ఇంగ్లీష్ ముక్కలు మాట్లాడుతున్నావు కనుక గొప్పోడు అనుకుంటావు. కానీ నిన్న ఆయన ఎవరో చెప్తున్నారు, చెన్నూరుకు సంబంధించినటువంటి ఆయన పేరేంటిది, అడ్వకేటు శరత్ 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 గారు.
మంతిని పోయి చూడండి, ఆయన అది చెన్నూరు మంతిని పక్కకే దుద్దిల్ల శ్రీధర్ అక్కడ తట్టెడు మట్టు వేయలేదు, పని చేయలేదని ఏదో టీవీలో కూర్చొని చెప్తున్నాడు. కనుక అటువంటి వాళ్ళు ఇప్పుడు బయలుదేరాల్సిన అవసరం ఉన్నది. ఈ మోసగాన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. మరీ ముఖ్యంగా మంత్రి నియోజకవర్గ ప్రజలకి, బిఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళ నాయకులకి, కార్యకర్తలకి ఈ మోసగాన్ని ఇప్పటికైనా అర్థం చేసుకోండి. ఆ కుటుంబం ఇరవై నాలుగు నెలలు అయిపోయింది. మొన్ననే డిసెంబర్ మూడో తారీఖు నాడు, డిసెంబర్ ఏడో తారీఖు నాడు ప్రమాణ స్వీకారం అయితే ఇరవై నాలుగు నెలలైపోయినా ఇరవై నాలుగు పైసల పనిచేయలే మీ నాయకుడు. అవమానపడండి, వాని జెండా మోయకండి, మోసగాడు, దగా చేస్తాడు. మీ కుటుంబాలు అన్నీ కూడా ఇండ్లు అమ్ముకోవాలి, జాగలు అమ్ముకోవాలి, వాని జిందాబాద్ కొట్టిపించుకుంటాడు తప్ప మీ గురించి ఆలోచించడనే విషయాన్ని గుర్తుపెరుగుమని, ముఖం తెల్లలేదనేది నిర్ధారణ అయిపోయింది. ఇప్పటికైనా ఆలోచించమని కోరుతా ఉన్నాను. జై తెలంగాణ.